సగరుడు ఇక్ష్వాకు వంశానికి చెందిన మహాప్రతాపశాలి రాజు. ఇతడు ఎంతో ధర్మపరుడు, సత్యనిష్ఠుడు. సగర మహారాజుకు అరవై వేల మంది కుమారులు ఉండేవారు. వీరత్వంలో మహారథులైనా అధిక గర్వంతో స్వేచ్ఛగా, నియమశిక్షణ లేకుండా ప్రవర్తించేవారు. ఒకరోజు సగర మహారాజు అశ్వమేధ యాగం ప్రారంభించాడు. ఇది ఒక విశిష్ట రాజసూయ తత్వం గల యజ్ఞం. దీనిలో గుర్రాన్ని రాజ్యాల మీదకి వదులుతారు. దాన్ని అడ్డుకునే రాజులు యుద్ధానికి సిద్ధం కావాలి. ఆ యాగానికి ఉపయోగిస్తున్న గుర్రాన్ని ఎవరో మాయచేసి తీసుకుపోయారు. ఈ పరిస్థితిలో సగరుడు తన కుమారులను ఆ గుర్రాన్ని వెతకమని ఆజ్ఞాపించాడు. ఆ గుర్రాన్ని వెతుకుతూ వారు పాతాళలోకానికి వెళ్లారు. అక్కడ కపిల మహర్షి ధ్యానంలో ఉండగా తనపై ధర్మబద్ధంగా కాకుండా దాడి చేసిన వారిని చూసి అనుచితమైన చర్యకు కోపగించి శాపం ఇచ్చాడు. ధర్మమార్గం విడిచి అహంకారంతో నిండిన మీలాంటి అజ్ఞానులు ఈ లోకానికి భారంగా మారతారు, భస్మమైపోతారు. అరవై వేల మంది కుమారులు కాలిపోయారు. ఆత్మలు ముక్తి పొందలేదు. వారి ఆత్మలకు మోక్షం కలగాలంటే స్వర్గంలో ఉన్న గంగానదిని భూమికి తీసుకురావాలి. ఆమె పవిత్ర జలాలు వారి భస్మాన్ని తాకితేనే వారు ముక్తి పొందుతారు. దీని కారణంగానే భగీరథుడు పుట్టి గంగానదిని భూమికి తీసుకురావడానికి తపస్సు చేశాడు. తన పూర్వీకుల మోక్షం కోసం భగీరథుడు దీర్ఘకాలం తపస్సు చేశాడు. ఆయన ముందు బ్రహ్మదేవుని ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు గంగను భూమికి పంపడానికి అంగీకరించాడు. కాని గంగ ప్రవాహం ఎంతో బలంగా ఉండటం వల్ల భూమి నాశనమవుతుంది. అందువల్ల భగీరథుడు మళ్లీ తపస్సు చేసి పార్వతీపతి శివుని ప్రార్థించాడు. శివుడు తాను సహాయం చేస్తానని అంగీకరించాడు. గంగ ఆకాశం నుంచి వేగంగా పడుతున్నప్పుడు శివుడు తన జటాలలో గంగను అడ్డుకుని నెమ్మదిగా భూమిపైకి ప్రవహించేలా చేశాడు. భగీరథుడు గంగ ప్రవాహాన్ని తన పూర్వీకుల మరణించిన స్థలానికి తీసుకెళ్లాడు. గంగ జలాలు ఆ స్థానాన్ని తాకగానే ఆ అరవై వేల మంది సగర కుమారులకు మోక్షం లభించింది. భగీరథుని తపస్సుతో గంగా భూమికి వచ్చినందున ఆమెకు భాగీరథి అనే పేరు వచ్చింది. నిస్వార్థ తపస్సు వల్ల ఏదైనా సాధ్యమవుతుంది. ఒక్క వ్యక్తి తపస్సుతో తరం తరం వారికి మోక్షం కలిగించవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.